జై శ్రీరామ్. బలుసుపాడులో జరగబోయే హనుమత్ జయంతి ఉత్సవాల కోసం తరలి వెళ్తున్న నేపథ్యంలో Hyderabad road number ten Banjara Hills లోని పిఎంసి ఆఫీస్ నుంచి బయలుదేరిన మన టీం ప్రయాణం చేస్తూ ఇప్పుడే తెలంగాణని దాటి ఆంధ్రప్రదేశ్ బార్డర్ లోకి చేరుకుంది. మరి మనందరం ఇప్పుడు మరికొన్ని గంటల్లో అమరావతిని చేరుకోబోతున్నాం. పంచారామ క్షేత్రాల్లో ప్రసిద్ధమైన అమరారామం గురించి, బౌద్ధ స్తూపాల విశేషాల గురించి, అలాగే హనుమత్ వైభవాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Come on, let's go. ఓం నమః శివాయ. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన అమరారామం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. కృష్ణా నదీ తీరాన బాలచాముండి సమేత అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం ఇక్కడ విరాజిల్లుతూ ఉంది. అశేష భక్త జనావతే నిత్య నీరాజనాలు అందుకుంటున్న ఆ క్షేత్ర వైభవ విశేషాలంటే ఇప్పుడు తెలుసుకుందాం పదండి. క్రౌంచగిరి పర్వతంపై సాక్షాత్తు దేవేంద్రుడు ప్రతిష్ఠించిన దేవాలయం ఇది. ఇక్కడ నిజంగా దేవతలు నిత్యం కొలువై ఉంటారు అని ప్రతీతి. అందుకే అమరులు అంటే దేవతలు. వాళ్ళు నిత్యం ఇక్కడ పరిసర ప్రాంతాల్లో గుప్త రూపంలో కూడా ఉంటారు అని ప్రతీతి. దీనికి సంబంధించి పంచాయతన క్షేత్రంగా కూడా విరాజిల్లుతుంది. ఇక్కడ శివుడు, అమ్మవారు, విష్ణువు, గణపతి, సూర్యుడు వీరంతా కూడా ఇక్కడ కొలువై ఉన్నారు కాబట్టి శివ పంచాయతన క్షేత్రంగా కూడా ప్రసిద్ధిగాంచింది. అలాగే ఇక్కడ ఈ ఆలయంలో మనకు ఇరవై రెండు ఉపాలయాలు ఉన్నాయి. అలాగే మూడు గోపురాలు ఉన్నాయి. ఇక్కడ త్రిశక్తి క్షేత్రంగా కూడా ఈ ఆలయం విరాజిల్లుతోంది.
బాల చాముండేశ్వరి అమరేశ్వర స్వామివారి దేవాలయంలోకి అడుగుపెట్టిన భక్తులు ముందుగా ధ్వజస్తంభం దగ్గర మొక్కి ఆ తర్వాత మూలమూర్తిని దర్శించుకుంటారు. ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అంటే ఇక్కడ శివలింగం ముప్పై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. సాధారణంగా ఏ దేవాలయంలో చూసినా కూడా శివలింగం కొంచెం పరిమాణంలోనే ఉంటుంది. కానీ అన్ని క్షేత్రాలకు భిన్నంగా ఇక్కడ శివుడు చాలా ఎత్తులో కనిపిస్తూ ఉంటాడు. ఎత్తైన పర్వతం పైన చాలా పొడవైన స్వామి ఆ శివుడు మనకు దర్శనమిస్తూ ఉంటాడు. శివుడు అంటే నిజంగా శుభము అని అంటూ ఉంటారు, శ్రేయస్కరము అంటారు, మంగళం అంటారు. అటువంటి మంగళమూర్తి అయిన ఆ స్వామి ఇక్కడ అమరావతిలో కృష్ణానది తీరాన ఎంతో మంది భక్తుల్ని కాచి కాపాడుతున్నాడు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో దర్శించదగ్గ మరో అద్భుతమైన ప్రదేశం బౌద్ధ స్తూపం. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని అంటారు. దానికి తగ్గట్టుగానే కృష్ణానది తీరాన ఒక అద్భుతమైన మానసిక ప్రశాంతతను అందించే ప్రదేశం ఇక్కడ బౌద్ధారామం. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతున్న ఈ ప్రదేశంలో బాహ్య ప్రశాంతతతో పాటుగా అంతఃకరణ మనశ్శుద్ధితోటి ఒక ఆధ్యాత్మిక ఆత్మానందాన్ని అందించే అద్భుతమైన ప్రదేశం ఇక్కడ బౌద్ధారామం. బుద్ధుడి అవశేషాలతో కూడుకున్న స్తూపం ఇక్కడ నెలకొని ఉంది. ఇక్కడ ఈ ప్రాంగణంలో చుట్టూ కూడా బుద్ధుడి జీవితానికి సంబంధించిన చిత్రాలు మనకు తారసపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ బుద్ధం శరణం గచ్చామి, బుద్ధుడు చెప్పిన సిద్ధాంతాన్ని ఇక్కడ తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఇది మౌర్యుల కాలం నుంచి కూడా ప్రచారంలో ఉంది. పద్నాలుగో శతాబ్దంలో బౌద్ధం మరుగుపడిన తరువాత తిరిగి పద్దెనిమిదవ శతాబ్దంలో పునరుజ్జీవితమై ఇప్పటికీ కూడా ప్రపంచ వ్యాప్తంగా కూడా అందరూ ఇక్కడ వచ్చి ఆ బుద్ధుడి గురించి తెలుసుకోవటానికి అవకాశాలు మెరుగుపడ్డాయి. అమరావతిలో ప్రసిద్ధమైన ఈ బౌద్ధారామం ప్రతి ఒక్కరూ కూడా చూడవలసిన ఆధ్యాత్మిక ప్రదేశం. ఒక మానసిక ప్రశాంతతో పాటుగా ఒక మనస్సు, బుద్ధి, చైతన్యం ఉద్దీపనమయ్యే ఒక దివ్యమైన ప్రదేశం ఇది.
ఇక్కడ మనం గమనిస్తే కూడా చుట్టూ కూడా బుద్ధుడికి సంబంధించిన ఎన్నో జీవిత విశేషాలు, అలాగే బుద్ధుడి అవశేషాలు, అలాగే ఇక్కడ ఏంటంటే బౌద్ధ భిక్షువులు చాలా కాలం పాటు ఇక్కడ నివసించేవారు. అయితే వారి తాలూకు ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కూడా ఇక్కడ మనకు తారసపడుతూ ఉంటాయి. ఇక్కడికి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఒక మానసిక ఉల్లాసంతో పాటుగా వారి జీవిత లక్ష్యాలు కూడా వారికి అవగతం అవుతాయి అనడంలో ఎటువంటి సంశయం లేదు. మరి ఇక్కడ ఈ ప్రదేశానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం, పదండి.
అందమైన అమరావతి, అందులోనూ బుద్ధుడు కొలువైన ప్రదేశం. అందమైన ప్రకృతిలో ఈ బుద్ధుడు కొలువుదీరి ఉండడం ఆనందదాయకం.
ప్రస్తుతం మనం బలుసుపాడు గ్రామంలోకి ఎంటర్ అవ్వబోతున్నాం. సహజమైన ప్రకృతి వాతావరణం, ఆహ్లాదకరపరిచే ఈ పరిసర ప్రాంతాలని ఆస్వాదిస్తూ మరికొద్ది క్షణాల్లో స్వామివారిని దర్శించుకోబోతున్నాం. పదండి.
అమరావతి చుట్టుపక్కల అందమైన పల్లెటూళ్ళు మనకు దర్శనమిస్తాయి. అందులోనూ బలుసుపాడు, ఇక్కడ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అమరావతి నుండి సత్తెనపల్లి వెళ్లే దారిలో అమరావతికి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ పచ్చని పొలాలు మనకు స్వాగతం పలుకుతున్నాయా అన్నట్టు అనిపిస్తుంది. మరో విశేషం ఏమిటంటే ఇక్కడ మనుషులు మంచికి ప్రాధాన్యత ఇస్తారు. ఊళ్ళో ఏ కార్యక్రమం జరిగినా ఊరంతా పాల్గొని విజయవంతం చేస్తారు. ఇక్కడ విశేషాలను తెలుసుకోవడానికి హైదరాబాద్ నుండి పిఎంసి టీం బలుసుపాడు బయలుదేరి వెళ్ళింది.
శ్రీరామదూతం శిరసా నమామి. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం బలుసుపాడు గ్రామంలో స్వయంభూగా వెలసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గర ఉన్నాం. హనుమంతుని దేవాలయం లేని ఊరు లేదంటే కూడా అతిశయోక్తి కాదు. మరి బలుసుపాడులోని స్వయంభూగా వెలిసిన ఈ దేవాలయానికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. అవేంటో చూద్దాం. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ప్రధానంగా ఆకర్షించేది రావి చెట్టు.
ఆలయంలో ఉన్న రావి చెట్టు సుమారు రెండు వందల ఏళ్ల క్రితం నాటిది. అందులోనూ ఇప్పటికీ ఈ ఆలయంలో ఈ చెట్టుకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
తరతరాలను తరింపచేస్తున్న ఈ రావి చెట్టు ఈ ఆంజనేయ స్వామి దేవాలయంలో విరాజిల్లుతూ ఇక్కడ గ్రామ ప్రజలకు విశేషంగా జ్ఞానాన్ని అందిస్తుంది. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అని అంటూ ఉంటారు. ఈ రావి చెట్టు అనేది మన హిందువులకు, జైనులకు, బౌద్ధులకు సంబంధించి పరమ పవిత్రమైన వృక్షంగా కూడా భావిస్తూ ఉంటారు. బుద్ధుడు జ్ఞానోదయం పొందింది కూడా బోధి వృక్షం కింద అని చెప్తూ ఉంటారు. ఈ రావి చెట్టు ఏంటంటే త్రిమూర్తులకు, త్రిగుణాలకు, ముప్పై మూడు కోట్ల దేవతలకు, అలాగే ఋషులకు, మునులకు కూడా ఆలవాలమని చెప్తూ ఉంటారు. అటువంటి ఈ వృక్షానికి ఎన్నో ఏళ్ల చరిత్రలో ఉంది. దాదాపుగా ఈ ఊరు ఏర్పడకంటే ముందే ఈ వృక్షం ఉంది అని చెప్తూ ఉంటారు. అటువంటి ఈ వృక్షరాజం ఇక్కడ ఈ గ్రామ ప్రజలకు ఒక కల్పవృక్షం లాంటిది అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఈ దేవాలయానికి సంబంధించి మరెన్నో ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలోకి ప్రవేశించి రావి చెట్టును దర్శించుకున్న భక్తులు ఆ తర్వాత ఇక్కడ ఉన్న ధ్వజస్తంభానికి మొక్కి ఘంటానాదం చేస్తూ ఈ ఆలయంలోని మూలమూర్తిని దర్శించుకుంటారు. ఇక్కడ ఈ ఆలయంలోని మరో ప్రత్యేకత బావి. ఈ బావి ఇప్పటిది కాదు, చాలా పురాతనమైనది. ఇక్కడ ఈ గ్రామ ప్రజల దాహార్తిని తీర్చటమే కాకుండా స్వామివారి అభిషేకానికి కూడా ఉపయోగించే స్వచ్ఛమైన తీయటి నీరు కల బావి ఇది. జై శ్రీరామ్. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. బాలభానుని తేజస్సు, వజ్రదేహం, వినయశీలి, కార్య సాధకుడు, నవ వ్యాకరణ పండితుడు, పవనసుతుడు హనుమంతుడు. ఇక్కడ బలుసుపాడు గ్రామంలో స్వయంభూగా ప్రసన్నాంజనేయ స్వామిగా వెలుగొంది అశేష భక్తజనుల నిత్య నీరాజనాలు అందుకుంటున్నాడు. ఈ విశ్వంలోని సకల ప్రాణకోటికి జీవనాధారం వాయువు. యుగాలు మారినా, తరాలు మారినా, మనుషులు మారినా తరగనిది, చెదరనిది, కరిగిపోనిది, మారనిది వాయువు. అటువంటి వాయుపుత్రుడు హనుమంతుడు.
ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో హనుమంతుడు వెలసి అక్కడ ఆ ప్రాంత ప్రజల్ని విశేషంగా రక్షిస్తూ ఉంటాడు. కేవలం హనుమనామ స్మరణ చేస్తే చాలు, బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, వాక్పటిమ అన్నీ లభిస్తాయి అన్నది ప్రతీతి. దానికి అనుగుణంగానే స్వయంభూగా వెలసిన హనుమంతుని వైభవం అజరామరం, మాటల్లో వర్ణించలేనిది. నిస్వార్థానికి, నిశ్చలత్వానికి, నిరాడంబరకు ప్రతిరూపం ఆంజనేయ స్వామి. ఇక్కడ సహజ సిద్ధంగా స్వయంభూగా వెలసిన ఆ స్వామి భక్తుల పాలిట కొంగు బంగారం. ఎవరు ఏది కోరుకుంటే వారికి అవి అనుగ్రహిస్తూ వారి వెన్నంటే ఉండి సదా కాపాడుతూ అభయమిస్తున్నాడు ఆంజనేయ స్వామి. మరి ఆ స్వామివారి లీలా వైభవ విశేషాలతో పునీతమవుతున్న ఈ ప్రాంతంలో ఎన్నో రకాల ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా హనుమత్ జయంతి ఉత్సవాల్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. డెబ్బై ఒకటి నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు ముందు సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే నిర్వహించేవారు. తర్వాతి కాలంలో మూడు రోజుల పాటు అశేష భక్తజనావళి నడుమ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
ఇక్కడ వెలసిన ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశారు. పూర్వం గ్రామం ఏర్పడకముందు చుట్టూ అడవి ప్రాంతం, ఎక్కువగా బలుసు చెట్లు ఏపుగా పెరిగి ఉండేవట. ఆ తోవ నుండి ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ అమరావతి వైపు కాలి నడకన వెళుతుండగా వారి కాలికి ఒక బండరాయి తగిలింది. అది భూమిలో పాతుకుపోయిన రాయి. దెబ్బ తగిలిన వ్యక్తి ఆ రాయిని పరీక్షించి చూడగా అది రాయి కాదు, సాక్షాత్తు హనుమంతుడి రూపం అని ఆ విషయాన్ని గ్రామస్తులకు తెలిపాడు. అందరూ వెళ్లి గమనించగా అది హనుమంతుడి రూపం అని గ్రామ ప్రజలంతా స్వామిని వేడుకున్నారు. అలా ఈ ఆంజనేయుడు ఇక్కడ వెలిశాడు. క్రమేపీ బలుసు చెట్లు ఉండడం వలన ఈ గ్రామానికి బలుసుపాడు అని నామకరణం జరిగింది. ఆలయం వెలిసిన చాలా ఏళ్లకి స్వామివారికి ఆలయం లేదు. అయితే స్వామివారికి ఏదో ఒకటి చేయాలని హనుమంతుడి భక్తుడైన శ్రీ దాట్ల హనుమంతురాజు గారు ఈ పనికి పూనుకున్నారు. ఆలయ నిర్మాణానికి తన వంతు సాయంగా ముందుకు కదిలారు. అలాగే ఆయనతో పాటు గ్రామ ప్రజలంతా వచ్చి తలో చేయి వేశారు. శ్రీ దాట్ల హనుమంతురాజు గారు తలపెట్టిన ఈ బృహత్తర కార్యక్రమం విజయవంతమైంది. ఇక్కడి ఆలయాన్ని మనం గమనిస్తే ఎక్కడైనా హనుమంతుని ఆలయాలకు గోపురం ఉంటుంది. కానీ ఇక్కడ ఆలయానికి గోపురం ఉండదు. అలా ప్రాంగణం మధ్యలో కొలువై భక్తుల మంచి చెడ్డలు చూస్తున్నారు స్వామివారు. అలాగే ఈ ఆలయానికి ట్రస్టీ అనేది ఉండదు. ఎక్కడైనా ప్రతి ఆలయానికి పాలనాధికారి, ట్రస్ట్ ఇలాంటివి ఉంటాయి. కానీ ఇక్కడ గ్రామస్తులే భాగమవుతారు అనేది మరో విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హనుమాన్ జయంతి ఉత్సవాలను మొదటగా ఇక్కడ ఒక్కరోజు నిర్వహించారు. మూడు రోజుల వరకు శ్రీ దాట్ల హనుమంతరాజు గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. మొదటగా ఒకే రోజు కొనసాగిన ఈ కార్యక్రమాన్ని మూడు రోజులు జరుపుకునేలా ఏర్పాటు చేసింది కూడా శ్రీ హనుమంతరాజు గారే.
ఇక ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఈ హనుమంతుడికి ఆలవాలమై మరికొన్ని ఆలయాలు నిర్మాణమై ఉన్నాయి. శ్రీ భ్రమరాంబ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయం, వినాయక స్వామివారి దేవాలయం, అలాగే శ్రీ రాములవారి ఆలయం హనుమంతుని ఆలయానికి ఆలవాలమై ఎల్లప్పుడూ భక్తుల్ని కాపాడుతూ విరాజిల్లుతున్నాయి.
యాభై రెండు సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన స్వయంభూ ప్రసన్నాంజనేయ స్వామివారి దర్శనం మనకు సకల శుభప్రదం. స్వామివారిని దర్శిస్తే చాలు మన మనోభీష్టాలు నెరవేరుతాయి అన్నది ప్రతీతి. ఏది ఏమైనా మన భావనలో ఏముందో నిదర్శనం కూడా అదే కనిపిస్తూ ఉంటుంది. ప్రతి యుగంలో కూడా ఆయన ఎన్నో అవతారాలు ధరించాడు. భగవంతునికి అతి సన్నిహితంగా మెలుగుతూ స్వామివారి కృపకు పాత్రుడై అచంచలమైన స్వామి భక్తితోటి ఈ ప్రపంచంలో చిరంజీవి అయి చిరస్థాయిగా నిలిచిపోయాడు అంజనీ సుతుడు ఆంజనేయుడు. అటువంటి ఆ స్వామివారు బలుసుపాడులో స్వయంభూగా వెలసి ప్రతి ఒక్క భక్తుని పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు. ఇక్కడ ఈ ఆలయ అభివృద్ధికి ముందడుగు వేసిన శ్రీ Datla Hanumanth Raju గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ గ్రామ ప్రజలంతా కూడా తమ వంతుగా సహాయ సహకారాలతో పాటుగా విశేషంగా విరాళాలను కూడా అందిస్తున్నారు. వారి వివరాలను ఈ శిలా ఫలకాలపై పొందుపరిచారు. శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణార్భవేత్. వైశాఖ మాసం బహుళపక్షం దశమి హనుమంతుడి పుట్టినరోజుగా పరాశర సంహిత ద్వారా మనకు అవగతమవుతుంది. ఈ నేపథ్యంలో ప్రతి ప్రాంతంలో కూడా హనుమంతుని ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో బలుసుపాడులో స్వయంభూగా వెలసిన ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో కూడా హనుమత్ జయంతి ఉత్సవాలు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. శ్రీ Datla Hanumanth Raju గారి సారథ్యంలో గ్రామ ప్రజలు అందరూ కూడా స్వామివారికి భక్తి ప్రపత్తులతో ఉత్సవాలు నిర్వహించడానికి సర్వసన్నద్ధంగా ఉన్నారు.
ముఖ్యంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. హనుమాన్ జయంతి ఉత్సవాలు మూడు రోజుల పాటు జరగడం మరో విశేషం. శ్రీ దాట్ల హనుమంతురాజు గారి ఆధ్వర్యంలో బలుసుపాడులో ఉత్సవాలు గత యాభై ఏళ్ల నుంచి ఘనంగా జరుపుకోవడం విశేషం.
హనుమాన్ జయంతి ఉత్సవాల్లో మొదటి రోజున ఎంతో ఘనంగా నిర్వహించారు గ్రామస్తులు. ముందుగా గణపతి పూజతో మొదలుపెట్టి ఈ ఉత్సవాలకు అంకురార్పణ చేశారు. మొదటి రోజున శ్రీ దాట్ల హనుమంతురాజు గారు మరియు వారి సతీమణి గారు పూజా కార్యక్రమంలో పాల్గొని హనుమంతుల వారికి సకల పూజలు నిర్వహించారు. అలాగే పుణ్యహవచనము మరియు రక్షాబంధనం, అఖండ దీపారాధన మరియు మంగళహారతి, తీర్థ ప్రసాదాలతో మొదటి రోజున ఈ పూజ ఉదయం జరిగింది. అనంతరం సాయంకాలం వేళ హనుమంతురాజు గారి ఆధ్వర్యంలో స్వామివారికి ఆకుపూజ నిర్వహించి సహస్రనామాలతో హనుమాన్ చాలీసా పఠనంతో ఆ రోజు పూజను ఘనంగా నిర్వహించారు.
పవమాన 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 జగద ప్రాణ పవమాన జగద ప్రాణ సంకరుషణ భవభయారణ్య దహనా దహనా. ಶ್ರವಣವೇ ಮೊದಲಾದ ನವವಿಧ ಭಕುತಿಯ ತವಕದಿಂದಲಿ ಕೊಡು ಕವಿ ಜನಪ್ರಿಯ ಪವಮಾನ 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 ಜಗದ ಪ್ರಾಣ ಸಂಕರುಷಣ ಭವಭಯಾರಣ್ಯ ದಹನಾ ದಹನಾ. ಹೇಮ ಕಚ್ಚೂಟ ಉಪವೀತ ಧರಿಪ ಮಾರುತ ಕಾಮಾದಿ ವರ್ಗರಹಿತ ಕಾಮಾದಿ ವರ್ಗರಹಿತ ವ್ಯೋಮಾದಿ ಸರ್ವವ್ಯಾಪುತ ಸತತ ನಿರ್ಭೀತ ರಾಮಚಂದ್ರನ ನಿಜ ದೂತ ರಾಮಚಂದ್ರನ ನಿಜ ದೂತ.
హనుమత్ జయంతి సందర్భంగా బలుసుపాడులో స్వయంభూగా వెలిసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాలను మూడు రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మొదటి రోజు ఉత్సవాలు కూడా ప్రారంభమయ్యాయి. హనుమంతుడికి పంచామృత అభిషేకాలు నిర్వహించిన అనంతరం స్వామివారిని సర్వాంగ సుందరంగా పుష్పమాలికల సోయగాలతోటి చక్కగా అలంకరించారు. మరికొద్ది క్షణాల్లో విశ్వక్సేన ఆరాధన, కలశ పూజ, రక్షాబంధనం, అలాగే మండపారాధన, ఇలా పలు రకాల పూజా కార్యక్రమాలతో పాటుగా అంకురారోపణ, అఖండ దీపారాధన, తీర్థగోష్ఠి నిర్వహించనున్నారు. ఆ కార్యక్రమాలను వీక్షిద్దాం.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
వందనాలు వందనాలు స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవ నీకు.
వందనాలు వందనాలు స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవని.
సింధూర సేవలయ్య స్వామి నీకు, మా సుందరాంగ హనుమయ్య తండ్రి నీకు.
సింధూర సేవలయ్య స్వామి నీకు, మా సుందరంగ హనుమయ్య తండ్రి నీకు.
ముద్ద మందార పువ్వుల మాలలల్లినా, ముద్దుగా గొలిచి నీ మెడల వేసిన.
ముద్ద మందార పువ్వుల మాలలల్లినం, ముద్దుగా గొలిచి నీ మెడల వేసినం.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వర్ణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ. సీతాశోక వినాశకుడు, లక్ష్మణ ప్రాణదాతుడు, అలాగే శ్రీరాముని బంటు. ఎటువంటి అసాధ్య కార్యమైనా కూడా సుసాధ్యం చేయగల కార్య సాధకుడు హనుమంతుడు. హనుమత్ జయంతిని పురస్కరించుకొని సాయం సంధ్యా సమయాన ఆకు పూజ నిర్వహించనున్నారు. హనుమంతుని సహస్ర నామాలతోటి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తమలపాకు స్వామివారి పాదాల చెంత ఉంచుతూ విశేషంగా పూజ నిర్వహించబోతున్నారు. ఆ విశేషాలంటే ఇప్పుడు చూద్దాం.
ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవీ ముద్రాప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాఛేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధవిమోక్త్రే నమః. ఓం రక్షోవిధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. ఓం పరశౌర్యవినాశనాయ నమః.
మంగళహారతి హనుమ పూలహారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమ పూలహారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి.